నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతంలో విశేషమైన స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా వర్ణిస్తారు. దీన్నే శయనైక ఏకాదశి, హరివాసరమని మరియు పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు కనుక దీన్ని శయనేకాదశి అని అంటారు. అలా నాలుగు నెలల పాటు ఆయన పడుకొని అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలలు చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద కొలువై ఉంటాడు. కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ కథ. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పుల కారణంగా ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి అని పెద్దలు ఈ వ్రతాలను, పూజలను ఆచరించాలని నిర్దేశించారు. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో మరణమనేదే లేకుండా వరం పొందుతాడు. తర్వాత అతడు దేవతలను మరియు ఋషులను చిత్రహింసలు పెట్టడం మొదలు పెడతాడు. ఈ రాక్షసుడు బారి నుండి మమ్మల్ని కాపాడమని దేవతలు మరియు ఋషులు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు అతడితో వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరంలో నుంచి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్య ఆ రాక్షసుని అంతం చేసి శ్రీ మహావిష్ణువుని సంతోషింపజేసింది. కనుక శ్రీ మహావిష్ణువు ఆ కన్యను ఏదైనా వరం కోరుకోమని అడగ్గా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. నాటి నుంచి సాధువులు, భక్తజనాలు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణం చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు ద్వాదశి రోజు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. ఆవులను పూజిస్తే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. ఈరోజు దీక్షను ఆచరించి ఆవులను పూజించిన వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలి అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం ద్వారా ఈ పేలాల పిండిని ఏకాదశి రోజు పంచుతూ ఉంటారు. అలాగే ఆరోగ్యపరంగా ఉష్ణోగ్రతలను అనుసరించి శరీరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువలన ఈరోజు దేవాలయాల్లో మరియు ఇండ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.